ఇటీవల nagachaothanya, శోభితా ధూళిపాల ఇద్దరూ కూడా ఎంగేజ్మెంట్ చేసుకున్న విషయాన్ని నాగార్జున గారు ప్రకటించడం జరిగింది. దాని తర్వాత వేణుస్వామి వేణుస్వామి ఆయన జాతకాలు, సెలబ్రిటీల జాతకాలు ఆయన అడిగినా అడగకపోయినా యూట్యూబ్లో ఆయన ఆయన ఒకేసారి ప్రకటించేస్తూ ఉంటారు చూసి. అదేవిధంగా ఇప్పుడు nagachaothanya మరియు శోభితా ధూళిపాల కూడా వాళ్ళు ఎంగేజ్మెంట్ రోజే ఈయన వాళ్ళు అతి త్వరలో వచ్చే రెండు వేల ఇరవై ఏడవ సంవత్సరంలో ఫలానా సమయానికి వీళ్ళు విడిపోబోతున్నారు, ఫలానా నెలలో వీళ్ళు విడాకులు తీసుకోబోతున్నారు, డైవర్స్ తీసుకోబోతున్నారని ప్రకటించారు. దీని మీద యాక్షన్ తీసుకుంటూ సెలబ్రిటీల మీద ఇలాంటివి ఏంటి అనేసి మా అసోసియేషన్ నుంచి విష్ణువర్ధన్, మన విష్ణు మంచు విష్ణు ఆయన కేసు కూడా ఈయన మీద మా అసోసియేషన్ నుంచి వేణుస్వామి మీద కేసు వేయడం జరిగింది. ఇదంతా కూడా గమనించినటువంటి వేణుస్వామి భార్య ఈ రోజున ఆవిడ ఒక వీడియో రిలీజ్ చేశారు. వేణుస్వామి మీద కేసు పెట్టారు మీరు అని ఆమె ఒక వీడియోను విడుదల చేశారు. ఆమె చెప్పిన ప్రకారం ఇప్పుడు ఆమె ఏమంటున్నారంటే, రాజ్ తరుణ్ మరియు లావణ్య విషయంలో రేటింగుల కోసం బీపు లేకుండా బూతులు, విపరీతమైన బూతులు ప్రచారం చేసినప్పుడు మీడియాలో మీరందరూ ఎక్కడున్నారు? ఈ కేసులను ఎక్కడ పోయినాయి? మరి వాళ్ళందరూ బీపు లేకుండా కూడా బూతులు వీళ్ళ మీద, మరి వాళ్ళు కూడా మీ సినిమా నటులే కదా, వాళ్ళ మీద ఇలాంటివి రోజు మీడియాలో బూతులతో బీపులు లేకుండా ప్రసారం జరిగినప్పుడు మీరందరూ ఎక్కడున్నారని మంచు విష్ణును ప్రశ్నించారు. అలాగే సోషల్ మీడియాలో ఎంతోమంది మీద, మరి సెలబ్రిటీల మీద మరి ఎన్నో వ్యాఖ్యలు, ఎంతోమందిని కించపరిచినట్టు, మరి ఎంతమందో వీడియోలు రిలీజ్ చేస్తే అప్పుడేం చేశావు విష్ణు అనేసి చెప్పేసి ఆమె వేణుస్వామి గారి భార్య ఇప్పుడు వీడియో రిలీజ్ చేసి మంచు విష్ణును అసోసియేషన్, ఫిలిం అసోసియేషన్ను కడిగి పారేసింది. మరి దీని మీద మంచు విష్ణు ఎలా స్పందిస్తాడు, లేదంటే మీడియా వాళ్ళు ఇప్పుడు ఎలా స్పందిస్తారో మనం అందరము గమనించాల్సిందిగా ఉంది.